अल्लाह उनको सेहत कामिला अता फरमा, शिफा कुल्लिया अता फरमा, तंदुरुस्ती अता फरमा, ईमानी, जिस्मानी, रूहानी कुव्वत अता फरमा। अल्लाह ख़ादर बादशाह साहब सबको मिला लेकर हर जमात के, हर पार्टी के लोग आते हैं, हिंदू मुस्लिम सब के साथ मोहब्बत के साथ अल्लाह इस दरगाह के इस साल के लिए काम करने की तौफीक अता फरमा। ख़ास कर अल्लाह रोटल पंडगा संदल जो भी आ रहा है, इसमें हर एक के साथ मोहब्बत के साथ मिलजुल कर अल्लाह जो भी उनको काम दिया गया है, हमारे एमएलए साहब ने चेयरमैन बना इसको हर लाइन से अल्लाह मोहब्बत से इखलास से काम करने की तौफीक अता फरमा। अल्लाह यहाँ पर जितने भी अब बड़े छोटे हैं, इनके जो भी जायज़ मुरादें हैं, जो बीमार हो उनको सेहत कामिला, शिफा कुल्लिया, तंदुरुस्ती अता फरमा। अल्लाह ख़ास कर हमारे मसाजिद की, मदारिस की, दरगाहों की, खानकाहों की हिफाजत अता फरमा।
అస్సలాము అలైకుం. అందరికీ నమస్కారం. బారా షహీద్ దర్గా చైర్మన్గా నిర్మించిన రూరల్ ఎమ్మెల్యే, మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా రొట్టెల పండుగకు విచ్చేస్తున్న భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మా కమిటీ అన్ని ఏర్పాట్లతో, అన్ని సౌకర్యాలతో చూసుకుంటామని ప్రార్థిస్తున్నాను.
చాలా సంతోషం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచి సర్వమత సమానత్వానికి వేదికైన బారా షహీద్ దర్గా ఫెస్టివల్ కమిటీకి చైర్మన్ లాగా మా తమ్ముడు ఖాదర్ బాషా గారిని కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా గిరిధర్ రెడ్డి గారు నియమించడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈ బారా షహీద్ దర్గా అనేది ఎటువంటి పబ్లిసిటీ లేకుండా, ఎటువంటి పరిచయం లేకుండా సర్వమత సమానత్వానికి వేదికలాగా భారతదేశంలో వెలిసి ఉన్న దర్గా ఇది. ఈరోజు మనం చూస్తున్నాం, కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా విచ్ఛిన్నమయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. ఆంధ్ర వాళ్ళంటే తెలంగాణ వాళ్లకు, తమిళనాడు అంటే కర్ణాటకకు, మహారాష్ట్ర అంటే గుజరాత్ వాళ్లకు, ఢిల్లీ వాళ్ళంటే పంజాబ్ వాళ్లకు, పంజాబ్ వాళ్ళంటే ఏదైతే వెస్ట్ బెంగాల్ వాళ్లకు ఒకళ్ళకొకరు పడేని పరిస్థితి ఉంది. ఈరోజు మనం ఎక్కడ పోయినా కానీ ముందు కులం అడుగుతున్నారు, తర్వాత ప్రాంతం అడుగుతున్నారు. కానీ భారతదేశం సర్వమత సమానత్వానికి వేదికని ప్రపంచ దేశాలు ఆశ్చర్యంగా చూస్తున్నారంటే అటువంటి సజీవమైన వేదికల్లో బారా షహీద్ దర్గా ఒకటని మేము గర్వంగా చెప్పుకోవచ్చు. ఈ బారా షహీద్ దర్గాకు ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ నుంచి కాకుండా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఇక్కడికి వచ్చిన వాళ్లకు మీరు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు, మీ కులం ఏంది, మీ మతం ఏందని చెప్పి ఎవరు ఎవరిని అడగరు. ఇక్కడికి వచ్చి
బారా షహీద్ దర్గా వైస్ ప్రెసిడెంట్గా నన్ను నియమించిన గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి మరియు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. బారా షహీద్ దర్గాలో జరుగు రొట్టెల పండుగకి మా కమిటీ తరఫున ఎటువంటి అంతరాయం కలగకుండా వచ్చే భక్తులకి అన్ని విధాలుగా చూసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.